WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ Sudheer Sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురుగారు.
జయ శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఈ మధ్య కాలంలో భార్య భర్తలు ఎక్కువగా హ్యాపీగా సంతోషంగా ఎవ్వరూ ఉండట్లేదు.
ఉండలేదు, కష్టం కూడా.
కష్టం అంటారా? మీరే కష్టం అంటే ఎట్లా గురుగారు?
రాబోయే రోజులు ఇంకా కష్టం నాన్న, ఇంకా హేయమైనటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. అవి మనం చాలా కష్టంగానే ఉంది. ఇప్పుడున్న మన దగ్గరికి ఎక్కువ మంది వచ్చే వాళ్ళల్లో వివాహం కాని వాళ్ళు, అవ్వట్లేదు అనేటువంటి వాళ్ళు, వద్దనుకునే వాళ్ళు, అయిన తర్వాత ప్రాబ్లమ్స్తో ఉన్నవాళ్ళు, వీళ్ళే ఎక్కువగా.
అయ్యాక ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు అంతే. ఇదివరకైతే పెద్ద పెద్ద గొడవలతో ఎక్కడో ఒకరిద్దరు ఉండేవారు గురుగారు భార్య భర్తలు.
అంతే.
కానీ ఈ మధ్యకాలంలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి, ఈగోస్కి, చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్ తోటి ఎక్కడికో వెళ్ళిపోతున్నారు, డివోర్స్ దాకా వెళ్ళిపోతున్నారు. మరి అది ఏమీ లేకుండా భార్య భర్తలు హ్యాపీగా సంతోషంగా ఫ్యామిలీ మొత్తం హాయిగా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు పాటించాలి?
తప్పనిసరిగా నాన్న. ఇప్పుడు ముఖ్యంగా పూర్వకాలంలో భార్యాభర్తల మధ్య గొడవ అనేటువంటిది బయటికి తెలిసేది కాదు.
అవును.
ఎంత తిట్టుకున్నా ఎంత కొట్టుకున్నా వాళ్ళలో వాళ్ళు మళ్ళీ సర్వసాధారణంగా కలిసిపోయి ఉండేవాళ్ళు,
ఏదన్నా అన్నా బయట వాళ్ళు ఊరుకునేవారు కాదట.
బయట వాళ్ళు ఊరుకునేవాళ్ళు కాదు. అంత ఇది ఉండేది. ఇప్పుడు భార్యాభర్త మాట్లాడుకోవడం లేదు ఓ 2 రోజులు, ఎవరన్నా వచ్చి వాళ్ళ ఆయన గురించి ఏదైనా మాట్లాడితే వెంటనే వీళ్ళు వెళ్ళి గొడవ పడేది వాళ్ళతో. ఆయన ఈవిడ గురించి ఎవరైనా మాట్లాడుతున్నారు, వాళ్ళతో వెళ్ళి ఈయన గొడవ పడేవాళ్ళు. మళ్ళీ ఆటోమేటిక్గా ఐకమత్యంగా ఉండేవాళ్ళు, మంచిగా సద్భావంతో ఉండేవాళ్ళు. రాను రాను ఎలా ఉంటుందంటే నాన్న, డివోర్స్ ఒక ఫ్యాషన్
నిజంగా అవుతుంది, ట్రెండ్ అవుతుంది అది.
అయిపోయింది, అయిపోతుంది. దాంతోపాటు డివోర్స్ తీసుకోవడం పెద్ద తప్పు కాదు అనే పరిస్థితికి వచ్చేసారు జనాలు. ఆ ఫీల్ వచ్చేసింది. అసలు నాకు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఒక దీంట్లో చెప్పినప్పుడు ఒకటి విన్నా నేను, నువ్వు స్నేహం చేసే ముందు ఆలోచించు, ఒకటికి 2 సార్లు.
విన్నాను. అవును.
చేసిన తర్వాత వాడు చెడ్డవాడైనా సరే నువ్వు కంటిన్యూ చేయి, వాడిని వదలకు. స్నేహం చెడ్డది కాదు, వాడు చెడ్డవాడు అంతే కానీ స్నేహం చెడ్డది కాదు, తప్పనిసరిగా కంటిన్యూ చేయి.
అవును.
ఒకసారి ముందుకు దిగావు, వెళ్ళిపోతూనే ఉండాలి. ఆ బంధం లేవు నాన్న ఇప్పుడు రోజున.
అవును.
ఎలా అంటే పూర్వకాలంలో అయ్యే మనం డివోర్స్ తీసుకుంటే తల్లిదండ్రులకు ఎక్కడ చిన్న బాధ వస్తుందేమో, జనాలు ఎక్కడ చిన్న చూపు చూస్తారేమో అనేటువంటి ఒక బాధ, భయం ఉండేటువంటిది. అట్లానే డివోర్స్ తీసుకున్నటువంటి అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ ఒక రకమైనటువంటి ఒక దృష్టితో చూసేవాళ్ళు పూర్వకాలంలో.
చూసే విధానం.
ఇప్పుడు అలా ఏం లేదు. అసలు పెళ్ళయిందా కాలేదా అనేదే డౌట్ లేదు, ఇప్పుడు కనపట్టలేదు. మెట్టిలు ఉండవు, మంగళసూత్రాలు ఉండవు, నుదుటిన బొట్టు ఉండదు, అవునా?
అవును అవును.
అవేవి లేనప్పుడు
కనీసం మంగళసూత్రం కూడా వేసుకోవట్లేదు గురువుగారు మరి.
అసలు నాన్న మంగళసూత్రం హ్యాంగింగ్ అంతే, హ్యాంగ్ చేయడమే. ఎప్పుడైతే హ్యాంగ్ చేస్తున్నారో నీ జీవితం కూడా హ్యాంగ్ అయిపోయినట్టే.
మొత్తం ఇంక అట్లానే ఉండిపోతాయి.
మొన్న ఎవరో ఒక అమ్మాయి చేతికి కట్టుకుంది, ఇది ఇన్స్టాలో చూసాం, ఎవరో చాలా బాగా గట్టి పెట్టారు, చేతికి కట్టుకుంది గురుగారు మంగళసూత్రం చేతికి కట్టుకొని ఎక్కడికో వచ్చింది ఇన్స్టాలో మొన్న ఆ మధ్య.
పాపులర్ పర్సన్ దేనికి కాళ్ళ కట్టుకోవాలి ఇక అంతే. ఇక్కడ అదే నాన్న, వీటికి ఎక్కడ ప్రాధాన్యత తగ్గిపోతుందో అక్కడ ఆటోమేటిక్గా ఆకర్షణ తగ్గిపోతుంది. మంగళసూత్రం ప్రతినిత్యం భార్య మెళ్ళో చూసేటువంటి భర్త గొడవ పట్టడానికి చాలా ఆలోచిస్తాడు. ఎక్కడ స్ట్రాంగ్ రీజన్ ఉంటేనే తప్ప. చిన్న చిన్న వాటికి ఆ మంగళసూత్రాలు చూసినప్పుడైనా గుర్తుకొస్తుంది, అరే ఇది నేను కట్టింది కదా, నేను తప్పనిసరిగా నా బాధ్యత వహించాలనేటువంటి ఒక ఇది ఉంటుంది.
అవును అవును, రెస్పెక్ట్.
అవునా? రెస్పెక్ట్ ఉంటుంది. అసలు మంగళసూత్రం తీసి నువ్వు మంగళసూత్రాన్ని రెస్పెక్ట్ ఇవ్వకపోతే నీకు భర్త ఎక్కడ రెస్పెక్ట్ ఇస్తాడు?
అవును.
జనం ఎక్కడ రెస్పెక్ట్ ఇస్తారు? నీకు పెళ్ళి అయింది అన్న సంగతి బయట తెలియకుండా ఉండాలి అనేటువంటి ఆలోచనతో ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. చాలామంది నాన్న ఇప్పుడు ఆఫీసులో పనిచేసేవాళ్ళు, ఇప్పుడు ఏం సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే మంగళసూత్రాలు వేసుకోకూడదా, కాళ్ళకి మెట్టలు పెట్టుకుంటే ఎవరైనా వద్దంటారు?
ఎక్కడన్నా రూల్ పెట్టారా? పెట్టలేదు ఇంకా.
రూల్ ఏం లేదుగా, అవునా?
అంత దౌర్భాగ్యం ఇంకా రాలేదు, ఇక్కడ రాలేదు ఇంకా.
పరిస్థితి రాలేదుగా. అలాంటి పరిస్థితుల్లో మనం ఎందుకు తీసేయాలి అసలు? ఇప్పుడు వివాహం అప్పుడు ఇప్పుడు వచ్చారు నాన్న, ఒక మహా పండితుడు కనపడ్డాడు ఒక ఆయన, అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనుకుందాం, వెళ్ళొచ్చింది, ఆఫీస్కి వెళ్ళి వచ్చింది, ఆయన కనపడ్డారు, కాళ్ళకి నమస్కారం చేస్తుంది. వీడికి పెద్ద డౌట్ కదా, అసలు అమ్మాయినే ఆశీర్వదించాలి, దీర్ఘ సోమంగళ్యాభివృద్ధి అంటే పెళ్ళయిందా కాలేదా అర్థం కావటం లేదు, లేదా పెళ్ళై భర్త ఉన్నాడా చనిపోయాడా అర్థం కావటం లేదు, అసలు పెళ్లి కాలేదా, ఏమైనా ఆశీర్వదించాలి?
ఏమని ఆశీర్వదించాలి?
శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి స్థానాలా, దీర్ఘ సౌమంగళ్యాభివృద్ధి స్థానాలా, సత్సంతాన సౌభాగ్య ప్రాప్తి స్థానాలా, లేకపోతే గంగా స్నాన ఫలితం వస్తుందని చెప్పి మునమోపును భర్త చనిపోయినటువంటి వాళ్ళని ఆశీర్వదించాలా, ఏమైనా ఆశీర్వదించాలి కదా?
అవును అవును,
దానికి సింబాలిక్గా కొన్ని అయితే ఉన్నాయిగా, అవి ఉన్నప్పుడే కదా ఎదురువాడి ఆశీర్వచనం కూడా మనం మంచిగా తీసుకోగలిగేది కదా.
అందుకే కదా మన శాస్త్రం అవన్నీ అలా పెట్టింది.
ఇలాంటి వాటికి విలువ తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
వీటి వల్ల ముఖ్యంగా చాలా సమస్యలు వస్తున్నాయి నాన్న. ముహూర్తాలకు విలువ లేవు పెళ్లిలో, పెళ్లిలో ఉండే ఆడంబరాలకు తప్పితే ముహూర్తానికి విలువ లేదు.
లేదు.
ఆ ఫోటోగ్రాఫర్లో హడావుడు ఎక్కువ, వీళ్ళు వచ్చేసి మధ్యలో పడుకుంటారు. భార్య అసలు భార్యాభర్తల మధ్యలో ఇంకో వ్యక్తి రాకూడదు, శివుడికి నందికి మధ్యలో రాకూడదు, గురువుకి శిష్యుడికి మధ్యలో రాకూడదు, ఈ నలుగురు మధ్యలో ఇంకొక మనిషి మధ్యలోంచి దూరకూడదు నాన్న. అలాంటిది అప్పుడే తాళిబొట్టు కడుతూ ఉంటారు, వీడి మధ్యలో పడుకొని, ఇద్దరి మధ్యలో పడుకొని ఫోటోగ్రాఫర్ తీస్తుంటాడు వీడియోలు. ఇంకేముంటుంది, పచ్చడి బంధం అక్కడే అగ్గిపెట్టినట్టు, వాడు ఎవడో మధ్యలో దూరినట్టే కదా. ఇంకోసారి తాళి కట్టు, ఇంకోసారి పూలదండే, ఇంకోసారి జీలకర్ర పెట్టు, వీడు తద్దినం పెట్టు, వీడు శారదం పెట్టు, ఇదే మాట 10 సార్లు ఒకే మండపంలో ఒకే దంపతులకి 10-15 సార్లు పెళ్లి చేస్తున్నటువంటి వీడియోగ్రాఫర్లు ఎప్పుడైతే కళ్యాణ మండపం కింద నుంచి వీడియోలు ఫోటోలు తీసుకుంటారో అప్పుడు వివాహ బంధం కొంత కాకపోతే కొంతైనా దృఢంగా ఉంటుందని నమ్ముతాను తప్పనిసరి.
ఓ 10 సార్లు చేస్తున్నారు.
పూర్వకాలంలో ఈ హడావులు లేవు కదా,
ఇప్పుడు డివోర్స్ అయిపోతున్నాయంటే కొంతమంది ఇదే ప్రశ్న మాట్లాడుతున్నారు, వేద మంత్రాలకి విలువ లేదా, మరి ముహూర్త బలానికి విలువ లేదా, ఎందుకు డివోర్స్ అవుతున్నాయని.
మరి కారణం కదా.
ఇది కూడా కారణం కావచ్చు కదా.
ఇప్పుడు ప్రీ వెడ్డింగ్ షూట్ చేస్తున్నారు నాన్న, ప్రీ వెడ్డింగ్ షూట్ చేస్తున్నా మనం అంతకుముందు కూడా చెప్పుకున్నాం ఒకసారి.
అవును చెప్పారు మీరు.
ఒక అమ్మాయికి షూట్ అయిపోయింది, దాంట్లో అంతా దరిద్రమైనటువంటి డ్రెస్సులు వేసుకొని ముద్దులు పెట్టుకొని ముచ్చట్లాడుకొని చేసుకున్నారు. పెళ్లి జరుగుతుంది, పెళ్లి మధ్యలో ఆగిపోయింది.
వీడియో ప్లే అవుతుంది మొత్తం. అమ్మాయిని ఇంకెవరు పెళ్లి చేసుకుంటారు? అంత దరిద్రంగా ముందు ఉన్నప్పుడు ఇంకెవడన్నా వచ్చి ముందు పెళ్లి చేసుకుంటాడా?
అవును. అవును.
అవునా? మరి ఇవన్నీ కూడా రాంగ్ డైరెక్షన్లోకి వెళ్ళిపోతున్నప్పుడు వివాహ బంధం కూడా కరెక్ట్గా ఉండదు కదా.
అవును. అవును.
అలాగే ఇంట్లో ఆడవాళ్ళు కూడా చక్కగా నిత్యం మొహం కడుక్కోగానే లేవగానే బొట్టు పెట్టుకోవాలి, తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. బొట్టు లేనటువంటి నుదుటిని ఎప్పుడైతే భర్త చూస్తాడో భర్త ఉన్నా లేనట్టే లెక్క, అంతే. బొట్టు లేకుండా భర్త భార్య నుదుటిని చూడకూడదు, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. అందుకనే మన పూర్వీకులు సాయంకాల సమయంలో కూడా చక్కగా స్నానం చేసి దీపారాధన చేసుకొని మంచిగా అంత అంటే పూలు పెట్టుకొని, ఇంట్లో జాజి పూల చెట్లున్నా మల్లెపూల చెట్లున్నా ఏ చెట్లుంటే ఆ చెట్ల పూలు కోసుకొని దేవుడికి కొంత పెట్టి కొంత మాల కట్టుకొని చక్కగా జుట్టులో పెట్టుకొని బొట్టు పెట్టుకొని భర్త ఇంటికి వచ్చేసరికి ఎలా ఉండాలో అలా ఉండేవాళ్ళు కదా.
చక్కగా తయారయ్యేవారు పెద్దవాళ్ళు. అవును. అవును. అవును.
ఆకర్షణ ఉంటుంది అట్లాంటప్పుడు. ఇప్పుడు ఇంటికి వచ్చేసరికి నైటీ వేసుకొని ఎదురుగా చూడంటే మా బావగారు చెబుతారు, మా పెద్ద బావగారు చెబుతుంటారు, రాత్రి గౌన్ అంటారు ఆయన, నైటీని రాత్రి గౌన్ అంటారు లేదా పొడవు గౌన్ అంటారు. పొడవు గౌన్ వేసుకున్నావా వేసుకున్నావా అంటుంటారు. ఆ నైటీలు వేసుకుని ఎదురుగా కనపడుతుంటే ఏ రకమైనటువంటి ఆకర్షణ ఉంటుంది, ఏ రకమైనటువంటి బంధం నిలుస్తుంది నాన్న కదా.
అవును.
చీర కట్టు బొట్టు చక్కగా తలలో పూలు పెట్టుకొని ఉంటే ఎంత అందంగా ఎంత ఆనందంగా ఉంటుంది నాన్న. అవి లేకపోవడం వల్లనే అదొక రకమైనటువంటి కారణం కూడా అని చెప్తాను. వీటిల్లో పూలు ఎందుకు పెట్టుకోవాలంటే పూలల్లో కూడా పూల వాసన ఎవరైతే తల్లో పెట్టుకుంటారో ఆ వాసన చూసినటువంటి భర్తకి సమ్మోహనం కలుగుతుంది ఆ భార్య మీద. ప్రతి ఒక్క దాంట్లో ఒక పరమార్థం ఉంటుంది నాన్న.
అవును. అవును.
భర్త తిన్న కంచంలో భార్య తినేది పూర్వకాలంలో ఎందుకు అంటే ఎంగిలి ద్వారా కూడా వీళ్ళ మధ్యలో సమ్మోహనం కలుగుతుంది. ఆ సంగతి మనకి తెలియదు చాలామంది. అంటే నేను బాహాటంగా చెప్తానన్న, చుంబనం ఒక ముద్దు పెట్టినప్పుడు ఎంత ఆకర్షణ కలుగుతుందో భర్త తిన్న అన్నం ప్లేట్లో కడగకుండా భార్య తింటే అంత ఆకర్షణ కలుగుతుంది, అంత సమ్మోహనం కలుగుతుంది. ఇది శాస్త్రం, సైన్స్, దాంట్లో ఏమాత్రం కూడా తప్పు లేదు, సమస్య లేదు. దీన్ని మనం గ్రహించట్ల ఎంతసేపటికి. ఈ వేషధారణ కానీ ఎలా ఉండాలి ఇవన్నీ కూడా గ్రహించట్లేదు. ఇవన్నీ చేస్తున్నాం, చేసినా బాధపడుతున్నాం. ఇట్లాంటి వాళ్ళకి భార్యాభర్తల మధ్యలో అవగాహన లోపం వచ్చింది, ఏదో మూడో వ్యక్తి వచ్చి గొడవలు పెట్టేటువంటి వాడు కొంతమంది ఉన్నారు.
అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు.
ముఖ్యంగా చెప్తానన్నా అమ్మాయిల తల్లులు ముఖ్యంగా వీళ్ళే కారణం. అమ్మాయి కాపురం కూలిపోవడానికి కారణం అమ్మాయి తల్లులే.
ఇది వరకు అడ్జస్ట్ అవ్వండి అమ్మా, ఎవరిని ఏమనొద్దు ఇట్లా ఉండేవారు. ఇప్పుడు ఎందుకు పడాలి వచ్చేసాయి అన్నారు,
సింపుల్ ఒక మాట చెప్తా, అంతకుముందు సర్దుకుపోమ్మా అని చెప్పేవాళ్ళు, ఇప్పుడు సర్దుకొని రాండి అమ్మా అని చెప్తున్నారు. అంతే సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే సర్దుకొని వచ్చేసాయి సామాగ్రి.
చెప్తున్నారు. అవును గురువుగారు
అంతకుముందు ఏంటి, అమ్మ సర్దుకోవాలమ్మా, ఏదున్నా మీ అత్తగారింట్లోనే, ఆ ఇల్లు నీదే, మా ఇంటికి నీకు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి అని చెప్పి మంచి చెప్పి పంపించేవాళ్ళు.
అని మంచి చెప్పి పంపించేవారు. ఇప్పుడు రెచ్చగొడుతున్నారు.
ఫస్ట్ ఇంటికి రాగానే కూర్చోబెట్టి ఏమైందమ్మా ఎందుకని చెప్పి అడిగి మాట్లాడి అల్లుడు గారితో, అయ్యా మా అమ్మాయి ఏదో తప్పు చేసింది, ఏదో పొరపాటు అయింది, వచ్చి తీసుకెళ్ళండి అయ్యా, లేదంటే మేము వచ్చి దింపుతామని చెప్పేవాళ్ళు.
అవును. అవును.
అమ్మాయి అక్కడి నుంచి ఫస్ట్ రావని ఇప్పుడు సెల్ ఫోన్లు ఎక్కువైపోయినాయి మనకి, ఫోన్ చేస్తుంది, అమ్మ నేను వచ్చేస్తున్నా, వచ్చేవే మొత్తం తీసుకుని వచ్చేసి, ఆ మూలలో నగలు ఉన్నాయిగా, ఈ మూలలో బట్టలు ఉన్నాయిగా, మొత్తం తీసుకుని వచ్చేసి, రెండోసారి వెళ్ళే పని లేదు అని చెప్పి ఎప్పుడైతే పుట్టింటో అట్లా అమ్మ చెబుతుందో కాపురాలు పోతున్నాయి.
అవును. అవును. ఉన్నారు అట్లాంటి వాళ్ళు. అన్నీ తెలుసుకోవడం, ఫోన్ చేసి మాట్లాడటం.
అంతేకాకుండా నాన్న, పెళ్ళైనటువంటి స్త్రీకి పుట్టింటి మీద మమకారం ఉండాలి, కానీ ఎక్కువ ఇది ఉండకూడదు నాన్న. అత్తగారింట్లో ఎక్కువగా అమ్మగారి పుట్టింటి గురించి ఎక్కువసార్లు మాట్లాడకూడదు, పొగడకూడదు. నిజం, ఇది ధర్మశాస్త్రం, ఇది నేను చెప్తున్నది చాణక్య నీతి. ఏ అమ్మాయి అయినా సరే అత్తగారింట్లో పుట్టింటి గురించి పదే పదే 10 సార్లు పొగట్టం అనేది తప్పు. తద్వారా కూడా కాపురాలు కూలిపోతాయి, భర్త నుంచి భార్య విడిపోవడానికి కారణమవుతుందని చెప్పి చాణక్య నీతిలో ఉంది ఇది. ఇవన్నీ ఎంత గొప్ప విషయాలు కదా. ఇవన్నీ వీటికి రివర్స్లోనే చేస్తున్నారు. మా అమ్మ అట్లా చేసేది, మా నాన్న ఇట్లా చేసేవాడు, మా తమ్ముడు అట్లా చేశాడు, మా అన్న ఇట్లా చేశాడు, మా ఇంట్లో ఇదా, మా ఇంట్లో అయితే కేక్ ఇంత తెస్తుంది పుట్టినరోజుకి, నువ్వు ఇంత కేకే తీసుకొచ్చావు, ఇవాళ పచ్చడి పెట్టావు, మా అమ్మ అయితే ఫ్రై చేసి పెట్టేది.
మా ఇంట్లో అలాగా, మా ఇంట్లో ఇలాగా, పిచ్చి పిచ్చి కంపారిజన్లు అన్నీ.
ప్రతిదానికి కంపారిజన్. ఈ కంపారిజన్తోనే సగం నాశనం అవుతున్నారు. అవునా? ఇక్కడ కూతురు, అమ్మ నాకు నువ్వేదో కూర చేసి పెట్టే దానివి కదా, ఇక్కడ చూడమ్మ పచ్చడి తింటున్నా, నీకేం కతే వచ్చాయని చెప్తుంది. ఇక్కడ తల్లిని మెచ్చుకుంటుందేమో అనుకుంటుంది, కూతురు మెచ్చుకుంటుంది తల్లిని అనుకుంటుంది తల్లి. కానీ తల్లిని మెచ్చుకుంటుంది అన్న విషయంలో ఫేవర్ చేసుకుంటే ఈ అమ్మాయికి ఏం కావాలో చేయించుకుంటుంది తల్లితో. ఆటోమేటిక్గా తల్లి కూడా ఈ అమ్మాయికి ఇదైపోతుంది. కూతురికి ఫేవర్ చేద్దాం అనుకొని ఉన్న కాపురాన్ని నాశనం చేస్తుంది, తీసుకొచ్చుకుంటుంది, ఇంట్లో పెడుతుంది, ఇంకో పెళ్లి చేస్తుంది, మళ్ళీ అది అలానే అవుతుంది, ఇంకో పెళ్లి చేస్తుంది, అలానే అవుతుంది. ఇంకేముంటుంది చెప్పండి?
అవును.
2, 3, 4 పెళ్ళిళ్ళు. అవునా?
అవును.
ఇలాంటివి జరగకుండా ఉండడానికి నాన్న ఒక్కడే మాట చెప్తాను, చిన్న చిన్న తంత్రాలు ఉంటాయి, మంత్రాలు ఉంటాయి. లలితా సహస్రనామంలో అనేక రకాలైనటువంటి శ్లోకాలు ఉన్నాయి. వాటిల్లో చక్కగా భార్యాభర్తలు కలిసి ఉండడానికి విష్ణు సహస్రనామంలో ఉన్నాయి, సుందరకాండలో ఉన్నాయి. ఇట్లాంటి వాటిల్లోనే ముఖ్యంగా చెప్పాలి అంటే భార్యాభర్త కలిసి ఉండడానికి అమ్మవారు చాలా శక్తిని ఇస్తూ ఉంటుంది, ఆకర్షణ ఇస్తూ ఉంటుంది. ఏ చిన్న గొడవైనా సరే తదుపరి మరలా సర్దుకుపోయేటువంటి పరిస్థితులు ఉండేటువంటి ఒక దేవత ఏ దేవత అనేటువంటి విషయానికి వస్తే మనకి లలిత అమ్మవారి అని చెప్తాం. లలిత అమ్మవారిది చిన్న మంత్రం ఉంటుంది నాన్న. అది ఇంతవరకు నిజంగా చెప్పాలంటే నేను కూడా మొన్న ఈ మధ్యనే ఆ గాయత్రి అంటే ఇప్పుడు కాత్యాయన విద్మహే కంచకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ అని చదువుతాం కదా, దాన్ని దుర్గా గాయత్రి అంటాం. అలాగే లలిత గాయత్రి, ఈ గాయత్రిని కొత్తగా విన్నాను, చూశాను, చాలా బాగుంది నిజంగా. దాంట్లో ఒక అర్థం ఉంది. భార్యాభర్తల మధ్యలో ఆకర్షణ కలగడానికి మంచి అర్థవంతమైనటువంటి ఒక గాయత్రి మంత్రం ఉంది. ఆ మంత్రాన్ని ప్రతి నిత్యం రోజు 11 సార్లు చేసుకోండి చక్కగా. భర్త బయటికి వెళ్తే పదే పదే 10 సార్లు ఫోన్లు చేసి విసిగించొద్దు, వీడియో కాల్స్ చేసి ఎక్కడున్నావు చెప్పు, అక్కడున్నావా ఇక్కడున్నావా, ఈ డౌట్లు పెట్టుకోవద్దు. ఎప్పుడైతే డౌట్లు పెట్టుకుంటూ ఉంటామో వీడికి ఓహో వీడియో కాల్ చేసినప్పుడు మనం ఇట్లా జాగ్రత్త పడాలన్నమాట, ఈ కాల్ చేసినప్పుడు ఇట్లా జాగ్రత్తగా ఉండాలన్నమాట అని చెప్పి వాడు కొత్తగా ప్లానింగ్ ఇచ్చినట్టే భర్తకి. అంతే కదా. ప్రతిసారి వీడియో కాల్ చేస్తే వీడేం చేస్తాడు? మొన్న మధ్య ఒక జోక్ విన్నానన్న. పుట్టింటికి వెళ్తుంది భార్య, భర్త ఇంట్లో ఉంటాడు. ఎక్కడున్నారు? ఇంట్లోనే ఉన్నా. ఒకసారి మిక్సీ సౌండ్ చేసి వినిపించండి అంటుంది. మిక్సీ గర్రని వినిపిస్తాడు, అయిపోతుంది. మళ్ళీ రెండో రోజు ఫోన్ చేస్తుంది, ఎక్కడున్నారు? ఇంట్లోనే ఉన్నాను. ఒకసారి మిక్సీ సౌండ్ చేసి వినిపించండి అని గర్రని సౌండ్ చేసి వినిపిస్తాడు. 10 రోజులు అవుతుంది.
మిక్సీ పట్టుకుని తిరగాలి.
ఇప్పుడు మిక్సీ పట్టుకొని తిరుగుతుంటాడు. వస్తుంది, 10 రోజుల తర్వాత వస్తుంది. నాన్నగారు ఏరి అంటే, ఏమోనమ్మా 10 రోజుల నుంచి మిక్సీ తీసుకొని బయటికి వెళ్తున్నారు అని చెప్తుంది. వాడు కొత్త ప్లానింగ్ ఇచ్చినాడు కదా.
అంతే.
కాబట్టి మీ అంతటా మీరు అనవసరంగా మీ భర్తను పాడు చేస్తున్నారని చెప్తా, ఇలాంటివి చేయకండి దయచేసి. ఇప్పుడు ప్రేమించే ఒక అమ్మాయి అబ్బాయి చూడండి, అమ్మాయి వేరే వాళ్ళ వైపు చూసినా మాట్లాడినా ఇప్పుడు తట్టుకోలేడు. అమ్మాయి కూడా అట్లానే ఉంటుంది, అబ్బాయి కూడా భర్త కూడా పొసిటివ్నెస్ ఉంటుంది. ఇక్కడ ఏమవుతుంది అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గినప్పుడు ఎదుటి వాళ్ళ మీద నమ్మకం తగ్గిపోతుంటుంది.
అవును.
మన మీద మనం నమ్మకం ఉంటే నా భర్తతో నేను ప్రశాంతంగా ఉంచగలుగుతున్నాను, సంతోషంగా ఉంచగలుగుతున్నాను అనేటువంటి కాన్ఫిడెన్స్. అంటే కాన్ఫిడెన్స్ పెరగాలంటే నిజంగానే సుఖంగా ఉంచాలి, సంతోషంగా ఉంచాలి, ప్రశాంతంగా ఉంచాలి. ఉంచగలిగితే రెండో అనుమానం లేదు.
అండర్స్టాండింగ్ ఉండాలి ఫస్ట్, బలమైన నమ్మకం ఉండాలి.
అనుమానమే ఉంటుంది. ఇంకా ఎక్కడి వేరే ప్రపంచంలో ఎవరన్నా నిజంగా మా అమ్మ మీ ఆయన ఫలానా అమ్మాయితో కనపడ్డాడమ్మా, మా ఆయన సర్లే నాకు తెలిసిన ఆయన సంగతి అనే స్థితికి మనం ఆడపిల్ల చేరుకోగలిగితే చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు.
అలాంటి భార్యాభర్తలు కూడా ఉన్నారు గురుగారు, ఎక్కడెక్కడో బయట స్టేట్స్లో వర్క్ చేసుకుంటూ అండర్స్టాండింగ్తో, ప్రేమతో, రెస్పెక్ట్తో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
అలాంటి పరిస్థితులు కాకుండా ఇవన్నీ పాడైపోయే పరిస్థితులు వస్తున్నారు. దయచేసి గమనించండి, మారండి. దానికన్నా ఒక చిన్న గాయత్రి మంత్రం ఒకటి చెప్తానన్న. ఓం క్లీం కామదేవాయ విద్మహే పుష్పబాణాయ ధీమహి తన్నో అనంగ ప్రచోదయాత్. ఓం క్లీం కామదేవాయ విద్మహే పుష్పబాణాయ ధీమహి తన్నో అనంగ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని సాయంత్రపూట పూలు పెట్టుకునే సమయంలో పూలు చేత్తో పట్టుకొని 11 సార్లు మంత్రం చదువుకొని ఆ పూలు తల్లో పెట్టుకోండి. 21 రోజు చేసి చూడండి అన్న. 21వ రోజు మీ వారు బయటికి వెళ్ళమన్నా వెళ్ళరు, దాంట్లో అనుమానమే లేదు. మీ జడ పట్టుకొని తిరగాల్సిందే సింపుల్గా. అందరూ కొంగు పట్టుకొని తిరుగుతున్నారంటారు, నేను జడ పట్టుకొని తిరుగుతారని చెబుతా. తప్పనిసరి 100% ఉంటారు నాన్న. చాలా మంచి ఆకర్షణ కలుగుతుంది. ఈ మంత్రాన్ని తప్పనిసరిగా చేయండి. మంత్రంతో పాటు ఇందాక నేను చెప్పినట్టు కొన్ని కొన్ని విధానాలు ఏవైతే ఉన్నాయో వీటిని కూడా తప్పనిసరిగా అవలంబించండి,
అవును, వీటన్నిటి పట్ల అవగాహన ఉండాలి.
ఉండాలి.
ఈ సాధనతో పాటుగా మంచిగా ఉంటే హ్యాపీగా ఉంటారు అందరూ.
అంతే కదా నాన్న.
జై శ్రీరామ్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.